నమస్తే. నేటి నా మంచి మాట: సోమరితనమును వీడక సుఖము లేదు, దండి తిండియు కండలు దండుగగును, ఇష్టములు దీరు నొడలోచి కష్టపడినా, ఇష్టములు దీరు ఒడలోచి కష్టపడినా, మరచిపోబోకుమెప్పుడు నా మంచి మాట. ఆ. మిత్రులారా, ముందు చూపు లేకుండా సుష్టుగా తిని కండలు పెంచి ఏ పని చేయకుండా సోమరిగా ఉండేవాడు సుఖాలనేవి పొందలేడు. సోమరిపోతూ తినే తిండి దండగే అవుతుంది, వాడు పెంచిన కండలు దండుగే అవుతాయి. అలా కాకుండా చక్కగా కష్టపడి పనిచేసేవాడు అన్ని సుఖాలను పొందగలుగుతాడు, జీవితంలో అన్నీ సాధించగలుగుతాడు. అందుకే అంటారు పెద్దలు, కష్టే ఫలి అని.